కంపెనీ
ఫోటో తీసుకో.
Number ten. ఫిబ్రవరికి ఎక్స్పైర్డ్ ఎక్స్పైర్డ్ సార్ మొత్తము.
అవి అక్కడ ఉన్నాయి సార్, అవి
ఇది కొంచెం
సప్లై ఉంది సార్.
ఇది సార్, ఇది పీపీఆర్, ఇది ఈటీ సార్. లక్ష వల్ల మనకు సప్లై లేదు sir.
Sir twelve twenty five sir.
Twelve twenty five
ఇది two twenty five sir.
Batch batch
ఇంకా అది ఇట్లా ఇట్లా ఫోన్ పట్టుకొని అది పట్టుకొని మాట్లాడుతుంది స్పీకరు. ఇంకా వాళ్ళే కవర్
కొంచెం తెచ్చి చేసినారు సార్.
అప్లై చేసినటువంటి వ్యాక్సిన్ తర్వాత
గొర్రెల కాపరి నువ్వు
మాకు తెలియదు, వచ్చింది నాంది.
మీరే ఆయన వచ్చింటే వాడడం లేదు.
గొర్రెల మందులే సార్. సార్, గొర్రెల మందులు లేదు, ఈయన గొర్రెల కాపరి నాలుగు వేల.
వైద్యంలో ఎక్కడ ఎక్కడ చేయించుకుంటున్నావు?
ఇళ్ళతోనే చెప్పుకున్నాను.
నీ పేరు చెప్పు.
నా పేరు నారాయణ సార్.
నారాయణ.
నారాయణ స్వామి.
మాకు అన్ని ఇచ్చినారు. వచ్చినట్టు అయితే ఖచ్చితంగా ఇస్తున్నారు.
టీకాలు వేయించుకుంటున్నావా?
వేయించుకుంటున్నాం.
వేయించుకోండి, సకాలంలో ఎప్పటికప్పుడు వస్తున్నాయి టీకాలు, అన్ని పుష్కలంగా ఉన్నాయి.
ప్రతిసారి వచ్చినప్పుడు చెప్తారు.
తక్కువ ఏం లేవు.
ఏమైనా వాతావరణం ఉంటేనే మేము ఒక రోజు రెండు రోజులు బ్రేక్ పెట్టుకుంటాం తప్ప వాళ్ళదైతే ప్రాబ్లం లేదు.
టైంకి ఇస్తున్నారు. కొన్ని మందులు తప్ప టీకాలన్నీ ఇస్తాంది.
అన్ని మేము గవర్నమెంట్ టీకాలే వేయించుకుంటున్నాం.
తప్పకుండా వేయించుకోండి. మీ సంబంధించిన ఇక్కడ కానీ మీ డాక్టర్ దగ్గర కానీ ఇక్కడ ఉన్నటువంటి మీ కాంపౌండ్ దగ్గర వీళ్ళని అడిగి సకాలంలో వేయించుకోండి.
మాకు ప్రతి టీకా గవర్నమెంట్ తెచ్చుకుంటాం సార్. మేము మేము ప్రైవేట్లో తెచ్చుకునేది ఏం లేదు.
సార్, ఇప్పుడు బ్లూ టంగ్ వస్తుంది కదా, వర్షాలు బాగా పడినాయి, ఎట్లా వస్తుంది బ్లూ టంగ్? నీళ్ళ నాలుగు ఎట్లా వస్తుంది?
ఏం సార్?
నీ నాలుగు ఎట్లా వస్తుంది?
నోటిపుండ్ల
ఆ, జలుబు రోగం ఎట్లా వస్తుంది?
రోగం.
హాస్పిటల్ మొత్తాలు హాస్పిటల్ పోతుంటాయి. దీని మొత్తాలు దీని దీని అంతా. ఇప్పుడు నేను పోయి నేను- నేను నేను రైతు, నేను పోయి ఆయన మీద పడుతున్నాను. ఆఫీసర్లు పోయి చేస్తే ఆఫీసర్లు పలకలే ఆయనకి. వాళ్ళే వాళ్ళు మీడియా తప్పు చేయలే. మీరు మీడియా ముందర కిందకి పోయినారంటే ట్రీట్మెంట్ అయినాక ఆయన దగ్గర మందులు లేవు, ఆయన ట్రీట్మెంట్ ఇలా ఈయన ఉండాలి, మీడియా ముందర వినారు.
అంటే అక్కడ వచ్చి ఇక్కడ ఎందుకు ఉండదు మామ గవర్నమెంట్ దగ్గర?
మరి దానికి కూడా సమాధానం చెప్పాలా? అది కాదు, ఊరికే మనం ఏదో సపోర్ట్ గుడ్డికి సపోర్ట్ చేయడం కాదు చూడు.
దాన గవర్నమెంట్ సప్లై, అది గవర్నమెంట్ శాంక్షన్ చేస్తే ఇస్తారు, లేకుంటే లేదు. వచ్చినాడు ఇచ్చినారు కదా దానాలు.
బలిపశువు అయిపోతున్నది ఆ-
ఇప్పుడు పశువుల దానాలు ఇచ్చినప్పుడు
మరి సమస్య అనేది ఆయనకి ఏర్పడింది కానీ నాకు
ఇప్పుడు పశువుల దానాలు ఇంతకుముందు మనకు రెండు మూడు సార్లు ఇచ్చినారు పాడి పశువులకు సార్.
మరి
ఇప్పుడు గవర్నమెంట్ అయినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? గవర్నమెంట్ ఇస్తే కదా వాళ్ళు ఇచ్చేది.
ప్రతి గ్రామంలో ఏం జరుగుతుందంటే బ్లాక్ మార్కెట్కి
మెడిసిన్ కావాలి మెయిన్ అది.
ఓ బా, మెడిసిన్ కావాలంటే ఇప్పుడు మనకు ఏదో కాయలు వచ్చింటది, ఇంకో రూపకంగా వాళ్ళ దగ్గర ఉంటుంది. లేని మెడిసిన్ ఏం చేస్తారు? అన్ని రకాల మెడిసిన్లు ఉండవు కదా.
రైతులు బాబు, ఈ గ్రామ రైతులు వృద్ధి
ఏంటంటే మనకు ఆదివారం రోజు మనకు న్యూస్ ఛానల్స్లో ఇక్కడ ఏంటి పశ మందులు అనేటువంటిది సరిగా వాడట్లేదు, తర్వాత ఏంటో ఏమో కొంతమంది వచ్చేసి అమ్మేశారు అనేటువంటిది, మిస్యూజ్ చేశారు అనేటువంటిది, ఈ రెండు విషయాల మీద ప్రచురించడం అనేటువంటిది జరిగింది. దీనివల్ల జిల్లా కలెక్టర్ మన పశువర్ధక శాఖ అధికారి వారి ఆదేశాల మేరకు మేము ముగ్గురము ఇక్కడ ఎంక్వైరీ రిపోర్ట్ కోసమని వచ్చారు. సార్ వచ్చేసి డిప్యూటీ డైరెక్టర్ ఆళ్లగడ్డ. ఎందుకంటే ఎవరైతే ఈ యొక్క డివిజన్కి సంబంధం లేని వాళ్ళను పక్క వాళ్ళు అనేటువంటిది వేశారు. మేము మొత్తం కూడా ఆళ్లగడ్డ డివిజన్కి సంబంధించిన వాళ్ళం. సార్ వచ్చేసి ఉప సంచాలకులు వారు ఆళ్లగడ్డ, సార్ వచ్చేసి రుద్రవరం సహాయ సంచాలకులు, నేను డబ్ల్యూ కొత్తపల్లి దొర్నిపాడు మండలానికి సంబంధించినటువంటి పశువైద్యాధికారి. ఇక్కడికి వచ్చింది ఏంటి అంటే ఇప్పుడు ఈ గ్రామంలో జరిగినటువంటిది నిజమా అబద్ధమా అనేటువంటిది మేము ఎంక్వైరీ చేయడం కోసం వచ్చాము. మీరు ఇచ్చేటువంటి రిపోర్ట్ను బేస్ చేసుకుని మేము పైకి అనేటువంటిది పంపించడం జరుగుతుంది.
దగ్గర దగ్గర ఈ నా పురుగులు, నట్ట పురుగులు మందు ఇలాంటివి మాత్రం దగ్గర దగ్గర సంవత్సరం అయింది మందులు రాలేదు. ఆ మందులు అయితే మాత్రం గవర్నమెంట్ సప్లై
ఇప్పుడు వ్యాక్సిన్లు వస్తేనే ఎమ్మడే దండం రేపించి ఊర్లో అందరికీ పశువులకు అన్నిటికీ టీకాలు వేస్తున్నారు సార్. అప్పటికప్పుడు వచ్చే దాంట్లోకి ఏదన్నా ఎమర్జెన్సీగా ఏదన్నా వ్యాధులు వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి ఏదో దానికి తగిన ట్రీట్మెంట్ అన్నా మన ఆఫీసులో లేవు, ఏదో బయట తెచ్చుకోండి మేము చేస్తాము, ఉండేటివి చేస్తున్నారు, లేనివి బయట తెచ్చుకొని చేపిస్తున్నారు.
ఎలాంటివి కూడా మీరు ఎలాంటి రూపాయి కూడా
వీళ్ళు తిరిగిపోయి ఆఫీస్ డ్యూటీ అయిపోయినాక మేము ఎమర్జెన్సీగా ఫోన్లు చేస్తే కూడా పాపం అప్పటికప్పుడు వచ్చి కానీ చేసిపోతున్నారు. ఆ ఇబ్బంది అయితే లేదు.
అంత
ప్రాబ్లం వచ్చినాయి మందులు, వచ్చిన స్టార్ట్ చేస్తాం.
నెక్స్ట్ మంత్ నుంచి పాడు రోగానికి కూడా వేస్తారు.
సెప్టెంబర్ లో.
అదే పెద్ద పశువులకు వచ్చేసి మన గొంతు వాపు సంబంధించి ఎల్ఎస్డి అంటే లంపీ స్కిన్ డిసీజ్ అనేటువంటి ముఖ చర్మ వ్యాధి రాకుండా ఆ టీకాలు కూడా
వాటికి కూడా వేసినారు.
నిన్న నాదే కోడకు వచ్చినాయి సార్, వచ్చి ఇంజక్షన్ చేయించాం. అక్కడక్కడక్కడక్కడ బొబ్బ చూపించింది.
వేసేటప్పుడు కానీ అదే ఇక్కడ వచ్చినటువంటి ఆరోపణలు ఏంటి, అమ్ముకుంటున్నారు వేయట్లేదు అనేటువంటిది. దీనికి సంబంధించి మీ దగ్గర ఏమన్నా కంప్లైంట్స్ ఉన్నాయా అనేటువంటిది మేము
డిప్యూటీ డైరెక్టర్ పశుసంవర్ధక శాఖ ఆళ్లగడ్డ నుంచి నేను ఇక్కడికి వచ్చాను. ఇది ప్యాపిలి మండలము కోటకొండ గ్రామంలో ఊటకొండ గ్రామంలో పశువైద్య సేవల గురించి కొన్ని ఆరోపణల మీద వచ్చిన విషయమై ఎంక్వైరీ ఆఫీసర్గా మేము ఆళ్లగడ్డ డివిజన్, ఈ నంద్యాల డివిజన్ కాకుండా ఆళ్లగడ్డ డివిజన్ నుంచి పారదర్శకంగా ఎంక్వైరీ చేయాలన్న ఉద్దేశంతో మా పై అధికారి జిల్లా పశువైద్య శాఖ నంద్యాల వారు మమ్మల్ని ఇక్కడికి పంపించడం జరిగింది. ఈ విషయమై ఇక్కడ గ్రామ రైతులు కూడా దాదాపు ఒక ముప్పై మంది ఉన్నారు. వీళ్ళతో మా పశువైద్య సేవలు అందుతున్న వారి గురించి విచారించగా మరి ఇక్కడ వచ్చినటువంటి పశు పోషకులు అలాగే గొర్రె పెంపకదారులు ముప్పై మంది కూడా పశువైద్యంలో మాకు ఎటువంటి ఇబ్బందులు లేవు, పశువైద్యం సకాలంలో అందుతున్నాయి, ఇక్కడ పనిచేసే సిబ్బంది కూడా సకాలంలో స్పందించి మాకు వైద్య సేవలు అందజేస్తున్నారని ఇక్కడంతా ఈ సభాముఖంగా అందరి ముందు తెలియజేయడమైంది. అలాగే అవినీతి ఆరోపణల గురించి ఏమనంటే ఇటువంటి ఇక్కడ అవినీతి అనేది కానీ డబ్బులు తీసుకోవడం కానీ వైద్య సేవలు అందించడంలో ఇబ్బందులు కానీ పూర్తిగా వాళ్ళ ముందే ఈ రైతు గ్రామ రైతులు గ్రామంలో ఉన్నటువంటి పశు పోషకులంతా తెలియజేస్తున్నారు. అందుకని మేము ఫర్దర్గా దీని మీద ఇంకా మందుల విషయం కూడా అడిగినారు. మందులు కూడా చాలా వరకు ఇప్పుడైతే టీకాల వరకు పశువులకు సంబంధించిన అన్ని టీకాలు ప్రభుత్వము అన్ని సరఫరా చేసింది. వాటిని కూడా సకాలంలో అన్ని వేసినారు. వాటి మీద రికార్డులు మేము పరిశీలించినాము, ప్రజలను కూడా అడిగినాము, మాకు అందినని వాళ్ళు చెప్తున్నారు. అందినవని మేము రికార్డులు పరిశీలించా రికార్డులు కూడా ఇచ్చినట్లు వాళ్ళ నమోదు అయ్యి ఉన్నాయి. తర్వాత ఏదో సాధారణ వ్యాధులకు సంబంధించినటువంటి మందులు కొంత దగ్గరలోనే ప్రభుత్వం నుంచి సరఫరా చేయాల్సి ఉంది. వాటి అవి చేసిన తర్వాత మిగతా కావాల్సిన రైతులు కూడా అవన్నీ అందజేసి సేవలు అందిస్తున్నాయి. ఇక్కడ ఉన్న సిబ్బంది తెలపడము, రైతులు కూడా తెలపడము జరిగింది. కాబట్టి ఇది ఇక్కడికి వచ్చిన విషయంలో.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ గిడ్డయ్య, అసిస్టెంట్ డైరెక్టరు, రుద్రవరం మండలం, ఆళ్లగడ్డ డివిజన్ అండి. ఇక్కడ కొన్ని మందులు పడేసినారని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ చూస్తే రక్షా బ్లూ అనేది ఒకటి ఉంది, రక్షా బ్లూ అనేది ఒకటి ఉంది ఇక్కడ మందు. కానీ ఇక్కడ బ్యాచ్ నెంబర్ అని వెరిఫై చేస్తే ఇక్కడ వచ్చేసి batch number zero zero one twenty four ఉంది. ఇక్కడ వచ్చేసి జీరో ఇక్కడ zero zero five twenty three ఉంది ఇది బ్యాచ్ నెంబర్. కానీ మందు మాత్రం ఎక్స్పైరీ అవ్వలేదు, ఇంకా ఉంది. ఇది ఎక్కడి నుంచో తెచ్చినది ఇవి, కానీ ఇక్కడ సప్లై చేసింది కాదు. ఇంకోటి వచ్చేసి రక్షా పీపీఆర్ అని చెప్పి, రక్షా
Private E T
ఈటీ అని చెప్పేసి ఇది ప్రైవేట్ వ్యాక్సిన్, ఇది మేము సంబంధించింది కాదు. ఇంకోటి రక్షా ఈటీ, ఇది కూడా ప్రైవేట్ సంబంధించిన వ్యాక్సిన్, మాకు సంబంధించింది కాదు. ఇంకొకటి రక్ష పీపీఆర్ డైలీ అంటే ఇది అంటే పీపీఆర్ వ్యాక్సినేషన్ ముందు మాకు బటన్ లాగా వస్తుంది, దాంట్లో కలుపుకొని Government supply వస్తుంది అనమాట.
daily government supply.
ఇది ఇది గవర్నమెంట్ సప్లై కూడా కాదు. దీని అంతా ఉద్దేశం ఏంటి? ఇంకోటి ఇదేదో వెట్ కాఫ్ అని చెప్పేసి ఈ మందు ఉంది హిందుస్థాన్లో, ఇది కూడా మా సప్లై చేసింది కాదు. దీన్ని బట్టి చూస్తే
ఒకటి గవర్నమెంట్ సప్లై అనేది ఉంది కదా సార్, అది ఏమంది sir?
Laksha blue, Laksha blue అనేది బ్లూ టంగ్ నీలి నాలుక వ్యాధి కోసం వేసే మందు అది.
Okay sir.
అది దాని బ్యాచ్ నెంబర్ చూస్తే ఈ బ్యాచ్ నెంబర్తో సరిపోవట్లేదు.
Okay sir.
అది ఎవరో తెచ్చి ఇక్కడ ఉద్దేశపూర్వకంగా చేసినారు తప్ప ఈ డిపార్ట్మెంట్ ఇక్కడ సంబంధించినది కాదు, ఈ ఊరికి సంబంధించినది కాదు. ఇది కూడా మా డిపార్ట్మెంట్ సప్లై కాదు. ఇది కూడా ఎవరో గొ గొర్రెల వాళ్ళు మరి ఎవరు తెచ్చేసినా తెలియదు. ఇది
అంటే ఈ మందులన్నీ అంటే మామూలుగా గవర్నమెంట్ సప్లై చేసే మందులు రైతుల చేతికి ఇచ్చే వీలు ఉంటుందా సార్?
వీలు ఉండదు. పొరపాటున ఎవరో మా క్లోజ్గా రిలేటివ్ క్లోజ్ కొన్ని చోట్ల సిబ్బంది కొరత ఉంటుంది. కొన్ని హాస్పిటల్లో చాలా చోట్ల కాంపౌండర్ వాళ్ళు చేసే వాళ్ళు తక్కువ ఉన్నారు. ఆ టైంలో ఏం చేస్తారంటే సార్ మేము వేసుకోండి వేసుకోండి అని చెప్పి ఇస్తారు. అదే తప్ప చేతికంటే ఇచ్చేది ఏముండదు.
అంటే ఎక్కడి నుంచో తీసుకొచ్చి మామూలుగా రైతులకైతే ఇచ్చింటారు, ఇంకా ఏదో అయిపోయినట్టు వాడేసింటారు దానిలో కలిపేసి.
తీసుకొచ్చి
అది ఇక్కడైనా అయి ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు.
కలిపేసి ఎక్కడి నుంచి కావచ్చు,
సార్
ఎక్కడైనా ఉండొచ్చు.
ఎక్కడి నుంచి కావచ్చు
మీరైతే ఎమ్మెల్యే ప్రకారం వేస్తారు, వాళ్ళకి ఇస్తే ఎక్కువ డోస్ వేసుకుంటే
వేసుకోరు వాళ్ళు కూడా కొంచెం ట్రైనింగ్ చెప్తారు, ట్రైనింగ్ ఉంటుంది.
వాళ్ళకి తెలుస్తుంది సార్. డేట్ డోస్
ఎక్కువ వేసుకుని మళ్ళీ రియాక్షన్ వస్తుంది.
అదే దాన్ని.
దానివల్ల కూడా గొర్రెలు చనిపోయే అవకాశం ఉంటుంది కదా సార్?
రియాక్షన్ ఎక్కువ.
చనిపోయేదంత ప్రమాదం అయితే కాదు, డోసు మించి ఎక్కువ వేస్తే జరుగుతుంది.
Okay sir.
అంటే ఇది ఏ విధంగా వచ్చాయనేటువంటిది మనకు కూడా తెలియదు, ఇది ఊహాజనితమే.
తెలియదు,
ఆ బ్యాచ్ నెంబర్ చెప్పేసి ఎక్కడి నుంచి వచ్చాయనేది తెలిసిపోతుంది.
తెలుసు అయితే చూసాను బ్యాచ్ నెంబర్, ఇంకా డిస్టిక్ లెవెల్ పంపాలి, అది మేము రాసి పంపిస్తాం.
ఎక్కడ అనేది
అది ఎక్కడ అని తెలియదు,
ఎక్కడ అనేది.
ఇవన్నీ మొత్తం.
ఈ జిల్లా కావచ్చు వేరే జిల్లా కావచ్చు.
వేరే జిల్లా.
ఒకటే.